నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, lasya nanditha death విషయంలో తను ఏ టిప్పర్ని అయితే గుద్దిందో ఆ టిప్పర్ దొరికింది, డ్రైవర్ పరారులో ఉన్నారు, ఆయన గాలిస్తున్నారని తెలిసింది. అంటే దొరికితే ఎలాంటి కేసులు అయ్యే అవకాశాలు ఉంటాయి సార్?
యా, దీంట్లో రోజుకొక మలుపు జరుగుతుంది. 23వ తేదీ ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 5 o'clockకి యాక్సిడెంట్ జరిగింది. సో దీంట్లో పోలీసులు అనేక కోణాల్లో దీన్ని చేస్తున్నారు. మామూలుగా పోలీసులు ఏంటంటే ఆ కారు XL6 అది మారుతి వాళ్ళది. ఆ వెహికల్ ఎట్లా డ్యామేజ్ అయింది ఏందనేది ఆ సీన్ని, యాక్సిడెంట్ సీన్ని బాగా అనేక కోణాల్లో పరిశీలించారు. అదేంటంటే 500 మీటర్ల దూరం నుంచి, అంటే ఢీకొని ఏదన్నా బలంగా ఢీకొని అక్కడి నుంచి వెళ్ళి రైలింగ్ని ఢీకొంటుంది. అది వాళ్ళు కనిపెట్టింది. దాని మీద ఒక డస్ట్ ఉంది, red dust. So red mix tipper అయి ఉండొచ్చు, లారీ అయి ఉండొచ్చు అనేది అనుకున్నారు. సో ఆ వైపుగా మొత్తం సీసీటీవీ, ఆ పర్టికులర్ స్పాట్లో సీసీటీవీ లేదు. ఆ రోడ్లో ఓఆర్ఆర్లో సీసీటీవీలు చూసినప్పుడు మొత్తంగా ఆ టైంకి 6 టిప్పర్లు వెళ్ళినట్టుగా గుర్తించారు. సో వాటిని సీసీటీవీల ద్వారా పట్టుకోవడానికి టైం పట్టింది, ఎందుకంటే వందలాది వెహికల్స్ మామూలుగా వెళ్తుంటాయి కాబట్టి ఈ 6 ఎవరు ఏంటనేది పట్టుకోవడానికి ఇప్పుడు మనకి ఒక వారం వరకు టైం పట్టింది వాళ్ళకి. సో నిన్న వాళ్ళు ఆ టిప్పర్ని ట్రేస్ చేశారు, ఆ ట్రేస్ చేసి పట్టుకున్నారు. ఆ టిప్పర్ డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకున్నారని చెప్తున్నారు. ఇంకా వివరాలు బయట పెట్టడానికి పోలీసులు ఇష్టపడట్లేదు, ఎందుకంటే ఎంక్వైరీ ఫర్దర్గా కూడా చేయాలి. సో అతను అంత పెద్ద యాక్సిడెంట్ జరిగితే అతను వెళ్ళిపోయాడంటే అతను కూడా బాధ్యుడే కదా, అతను ఇన్ఫామ్ చేయాలి, ఆగాలి. అవేమన్నా ఇమ్మీడియట్గా చేస్తుంటే బతికేవాళ్ళేమో. సో అతను అంత పెద్ద యాక్సిడెంట్ అయినాక అతను వెళ్ళిపోవడం అనేది ఖచ్చితంగా అతని మీద కూడా కేసు పెడతారు. సో దీంట్లో ఇంకొన్ని విషయాలు కూడా బయటకు వచ్చాయి. మన మీడియా కూడా ఇండిపెండెంట్గా ఈ మధ్య ఏం జరుగుతుందంటే, ఏది జరిగినా మీడియా పోలీసులు ఒక పక్క ఎంక్వైరీ చేస్తుంటే మీడియా కూడా వెళ్ళిపోయి మీడియా ఇన్వెస్టిగేషన్ చేస్తారు కదా. అలాగా మీడియా ఇన్వెస్టిగేషన్లో వాళ్ళ సిస్టర్ నివేదిత, ఇంకొక సిస్టరు, ఇద్దరు సిస్టర్లు ఉన్నారు ఆ రోజు. వాళ్ళ పాప 12 ఏళ్ల పాప శ్లోక అనే పాప ఉంది. సో వీళ్ళంతా వేరే వెహికల్లో ఉన్నారు. ఈ యాక్చువల్గా ఈ పాప lasya nanditha వెహికల్లో ఉంటే ఈ పాపని వై జంక్షన్ కూకట్పల్లి దగ్గర ఫోన్ చేయించి ఆపిచ్చి తమ వెహికల్లోంచి పాపను దించేసి వీళ్ళు వెనక్కి వచ్చారు. ఒక దాబాలో టిఫిన్ ఉంటుంది, మేము తీసుకొస్తామని. దాబా అంతకుముందు చూశారు వాళ్ళు. సో అలాగా ఆకాష్ వచ్చి అతను పిఏ కమ్ డ్రైవర్. సో అతను డ్రైవ్ చేస్తున్నాడు. వీళ్ళు యాక్చువల్గా ఆల్రెడీ తెలిసిందే, సదాశివపేట దగ్గర ఒక విలేజ్లో దర్గా, మిస్కిన్ బాబా దర్గా పూజలు చేసి వస్తున్నారు. సో ఆ క్రమంలో యాక్సిడెంట్ జరిగింది. వీళ్ళు ఇంటికి చేరిన ఒక 20 మినిట్స్లో కాల్ వచ్చింది. ఈ అబ్బాయి ఆకాష్ నుంచి వాళ్ళ సిస్టర్ నివేదిత కాల్ చేశారు. కాల్ చేసి ఇట్లా యాక్సిడెంట్ అయింది, మా ఇద్దరు గాయాలు జరిగినాయని చెప్పారు. వాళ్ళు మామూలుగా ఎవరైనా యాక్సిడెంట్ అయింది గాయాలు జరిగాయంటే పెద్ద గాయాలేమి ఉండదులే ఫోన్ చేశాడంటే అని అనుకున్నారు. ఈ లోపల వాళ్ళ ఫ్రెండ్స్ని పంపించారు, వాళ్ళ సిస్టర్ ఫ్రెండ్స్ని. వాళ్ళు బైకుల మీద వెళ్ళారు. ఇతను ఒక పక్క ఆకాష్ కూడా 108కి ట్రై చేస్తున్నారు, వాళ్ళ సిస్టర్ కూడా అక్కడ 108కి ట్రై చేస్తుంది. మొత్తానికి ఆకాష్దే కలిసింది 108ది. 108 వచ్చారు. ఈ లోపల వీళ్ళ బ్రదర్స్ కూడా వెళ్ళారు. ఈ లోపల ఆకాష్ ఫోన్లోనే ఉన్నాడు అప్పటి వరకు సిస్టర్తో. వాళ్ళు రావడం అదంతా ఒక పక్క ఫోన్లోనే మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ఒక వెహికల్ ఎవరిదో వచ్చి ఆగి వాళ్ళు చూసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. దాని తర్వాత ఒక పోలీసు పెట్రోల్ వెహికల్ చూడకుండానే వాళ్ళు వేగంగా వెళ్ళిపోయారు. సో ఈ రెండు విషయాలు కూడా ఆమె చెప్పింది. దాని తర్వాత ఈ వీళ్ళు ఈ బ్రదర్స్ వెళ్ళారు. ఈ లోపల బాడీ ఈ అమ్మాయి వాళ్ళతో కూడా మాట్లాడింది, అంబులెన్స్ వాళ్ళతో. అంబులెన్స్ వాళ్ళు ఏం చెప్పారంటే ఆ అమ్మాయి చనిపోయిందమ్మా అని చెప్పేశారు ఆమెకి. ఎందుకంటే వాళ్ళలో ఒక టెక్నీషియన్ ఉన్నాడు, ఒక డ్రైవర్ ఉన్నాడు. ఆ టెక్నీషియన్ పల్స్ అవన్నీ చెక్ చేశాడు. చెక్ చేసి ఆ అమ్మాయి చనిపోయింది, స్పాట్ డెడ్ అని చెప్పాడు. ఇతను మాత్రం ఉన్నాడు. ఇతను కూడా కాళ్ళు బాగా తగిలింది, ముఖం అంతా కూడా బ్లడ్ ఉంది. ఇతను ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఆ అమ్మాయిని అయితే తీలేం మేము ఇప్పుడు అని చెప్పేశారు క్లియర్గా. చెప్పినప్పుడు ఆమె వాళ్ళ సిస్టర్ లేదు లేదు మీరు మా వాళ్ళు వస్తున్నారు మీరు తీయండి అని చెప్తే ఈ లోపల బ్రదర్స్ వెళ్ళారు, వీళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళితే ఈ లోపల ఒక వెహికల్ కూడా వచ్చింది, పోలీస్ పెట్రోల్ వెహికల్ కూడా. వాళ్ళందరూ కలిసి ఆ అమ్మాయిని కూడా తీశారు. ముందుగా అయితే వీళ్ళు ఆ అబ్బాయిని ఆకాష్ని హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. దాని తర్వాత ఈ బ్రదర్స్ వీళ్ళు కలిసి అమ్మాయిని చాలా టైం పట్టిందని చెప్తున్నారు, ఎందుకంటే బాగా ఇరుక్కుపోయింది ఆమె. అంటే ఇద్దరు కూడా ఫ్రంట్ సీటే కూర్చున్నారు, ఇతనేమో బెల్ట్ వేసుకున్నాడు, ఆమె వేసుకోలేదు. సో దానివల్ల జరిగింది కూడా ఆమె వైపు ఎక్కువ గుద్దుకున్నట్టుగా ఉంది. సో మొత్తంగా ఆమె బెల్ట్ లేదు కాబట్టి ఎదురుగా కొట్టుకోవడంతో రిబ్స్ మొత్తం నలిగిపోయినాయి. సో పళ్ళు ఆరు పళ్ళు ఊడిపోయినాయి, తొడ ఎముక ఇరిగిపోయింది. అలాగా సిచ్యువేషన్. ఇతనికి కూడా రిబ్స్ ఇరిగాయి కానీ బెల్ట్ వేసుకోవడం వల్ల ఇతనికి ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అయింది, అది సేవ్ చేసింది. ఆమె కూడా బెల్ట్ వేసుకుంటే ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అయ్యిండేది, ఆమె గాయాలు అయింటాయి కానీ చనిపోయిండేది కాదు. చాలామంది చేసే తప్పు ఏంటంటే బెల్ట్ వేసుకోరు.
డ్రైవర్ వేసుకున్న పక్కన వాళ్ళు వేసుకోరు. ఒక్కొక్కసారి ఈ మధ్య కార్లలో అది వేసుకోకపోయినా అరుస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళు వెనక నుంచి దాన్ని ఇలా పెట్టి దాన్ని మోసం చేస్తుంటారు. దాన్ని మోసం చేసామనుకుంటారు కానీ అది మన ప్రాణాలకే ప్రమాదం. సో అనేక మంది చెప్తున్నా కూడా చాలామంది, నేనే చూశాను, చాలామంది ప్రొఫెషనల్ డ్రైవర్స్ కూడా బెల్ట్ వేసుకోరు. ఒక ఆయన అయితే బెల్ట్ ఎందుకు వేసుకోరు అంటే నాకు అద్దరు చొక్కా నలిగిపోతుంది అన్నాడు. అలాంటి సిల్లి కారణాలతో బెల్ట్ వేసుకోకుండా ఉంటారనమాట. సో మనకి శోభా నాగిరెడ్డి కూడా సేమ్ ఇలాగే ఆమె ఫ్రంట్ సీట్లో కూర్చొని బెల్ట్ వేసుకోకపోవడం వల్ల గ్లాస్ పగిలి గ్లాసులో నుంచి బయట పడిపోయింది. చాలాసార్లు బెల్ట్ వేసుకోకపోవడం వల్ల సివియర్ యాక్సిడెంట్ జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న వెహికల్లో బెల్ట్కి ఎయిర్ బ్యాగ్కి లింక్ ఉంటుంది. నువ్వు బెల్ట్ వేసుకుంటేనే ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవుతుంది, లేదంటే అది అవ్వదు. సో అలాగా ఆమె చనిపోయింది. దాని తర్వాత ఒక ఛానల్ వాళ్ళు ఈ అంబులెన్స్ డ్రైవర్తో కూడా మాట్లాడారు. అంబులెన్స్ డ్రైవర్ కూడా ఇప్పుడు నేను చెప్పిన స్టోరీ ఆయన వైపు నుంచి కూడా చెప్పాడు. ఇలా జరిగింది, ఇలా జరిగింది, మేము పోయేసరికి ఆ అమ్మాయి అయితే చనిపోయింది, ఇతను తీసుకొచ్చాము, అతన్ని సేవ్ చేయగలిగాము అనేది అతను కూడా చెప్పాడు. ఇప్పుడు మన అంబులెన్స్లు కూడా ఏంటంటే 108లో అన్నిట్లో కూడా ఆక్సిజన్ కానీ ఇలాంటి ఎమర్జెన్సీ మెడికల్ ఎక్విప్మెంట్ ఉండట్లేదు. ఓన్లీ వీళ్ళు తీసుకెళ్ళగలుగుతారు. నిజానికి అది ఆంధ్రప్రదేశ్లో కొన్ని వాటిలో ప్రవేశపెట్టారు అలాగే. అప్పుడేమవుతుందంటే ఎమర్జెన్సీ ఇమ్మీడియట్గానే అందుతుంది, వీళ్ళ డిస్టెన్స్ కూడా అవసరం లేదు. సో అటువంటివి కూడా మన పాపులేషన్కి సరిపోయే అంబులెన్సులు ఇవన్నీ పెట్టడం కూడా అంత ఈజీ కాదు. బట్ ఏదేమైనా ఆ అబ్బాయిని సేవ్ చేయగలిగారు. అతన్ని తర్వాత పోలీసులు ఆకాష్ని చేసినప్పుడు ఆకాష్ నాకేం గుర్తు లేదని చెప్తున్నాడు. ఒక్కోసారి ట్రామా జరిగినప్పుడు మనకి గుర్తుండకపోవచ్చు, సడన్గా జరిగిందనుకో, మనం యాక్సిడెంట్ అంటేనే సడన్గా జరుగుతాయి, సడన్గా జరిగినప్పుడు గుర్తుండదు. సో ఇప్పుడు టిప్పర్ చాలా ఇంపార్టెంట్. నేను అప్పుడు కూడా చెప్పాను, టిప్పర్ని వీళ్ళు గుద్దారా, టిప్పరే వచ్చి గుద్దిందా అనేది కూడా డౌటే. ఎందుకంటే వాళ్ళ సిస్టర్స్ కూడా డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు. అట్లాగే ఒక అడ్వకేట్ కూడా దీని మీద డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు. ఎందుకంటే ఈ ఉన్న కంటోన్మెంట్ ఏరియాలో ల్యాండ్ వాల్యూస్ చాలా పెద్దవి ఉంటాయి. అక్కడ అనేక పంచాయతీలు గతంలో వీళ్ళ ఫాదర్ చేసేవాడు, ఈమె కూడా చేసింది. సో అట్లా ఎవరన్నా ల్యాండ్ మాఫియా ఉండి ఈమెను ఏమన్నా ఏదన్నా చేయడానికి ట్రై చేశారా అనేది కూడా అనుకున్నారనమాట. సో ఆ యాంగిల్లో పోలీసులు కూడా విచారిస్తున్నారు. ఇప్పుడు టిప్పర్ డ్రైవర్ని కానీ విచారిస్తే ఖచ్చితంగా పోలీసులు అక్కడి నుంచి సమాచారం అయితే లాగగలరు. ఇది నిజంగా ప్యూర్ యాక్సిడెంట్ అయినా లేకపోతే టిప్పర్ ఏమైనా వెనక నుంచి గుద్దిందా, అంటే ముందు నుంచి గుద్దిందా, వెనక నుంచి ఏం కాలేదు కాబట్టి ముందు రివర్స్లో ఏమైనా వచ్చి గుద్దిందా, ఏం జరిగి ఉండొచ్చు అనేది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఊహించని లాజిక్ అందని విధంగా జరుగుతుంటాయి యాక్సిడెంట్లు. సో మనమేమో హైవేలో ఎదురుగా ఎట్లా వస్తుంది వెహికల్ అని మనం అనుకోవచ్చు, కానీ ఆ టైంలో అర్లీ మార్నింగ్ టైంలో ఫాలో అయ్యి ఉండొచ్చు వీళ్ళు. అక్కడి నుంచి ఒక నిజంగా ప్లాన్ చేస్తుంటే చేసి ఉండొచ్చు. ఒక మాఫియా అయితే ప్రొఫెషనల్గా వాళ్ళు పెట్టుంటే చేసి ఉండొచ్చు. ఎందుకంటే చాలాసార్లు యాక్సిడెంట్ల రూపంలో హత్యలు చాలా జరుగుతున్నాయి. ఆ యాంగిల్లో ఏమన్నా కూడా జరుగుండొచ్చా అనేది కూడా పోలీసులు యాంగిల్ చేస్తున్నారు. అతన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే రాత్రంతా జర్నీ చేయడం వల్ల అతనికి నిద్రమత్తు వచ్చిందా, లేకపోతే అతను ఎవరైనా వెహికల్ వచ్చి ముందు గుద్దుంటే అతనికి ఐడియా రావాలి. ఒకవేళ మెమరీ ఇమీడియట్గా రాకపోయినా మెల్లగా మెమరీ కూడా వస్తుంది. సో ఆకాష్ని ఇంకా విచారించాల్సి ఉంటుంది. ఈ టిప్పర్ డ్రైవర్ మీద చాలా విషయాలు ఆధారపడి ఉన్నాయి. అది నాకు తెలిసి ఈరోజు రేపట్లో బయటకు వచ్చేస్తాయి.
Okay sir, thank you.